హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి వీడియో అండి. అంటే రోజుకో మొక్క గురించి మనం రోజు చెప్పుకుంటున్నాం చక్కగాను. అయితే ఈరోజు మొక్క గురించి కాదు, ఆ మొక్కని మంచి బలంగా మనం ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, ఈరోజు మనం పాత మొక్కలకి అంటే మనకు ఒక 5 ఏళ్ళ నుంచి, 10 ఏళ్ళ నుంచి, 3 ఏళ్ళ నుంచి, 2 ఏళ్ళ నుంచి పాత మొక్కలు ఉంటాయి కదా, వాటిని చక్కగా టబ్బుల్లో సెట్ చేసేసుకున్నాం. ఏ సైజు, ఏ మొక్కని ఏ సైజు కుండీలో పెట్టుకోవాలో చూసుకొని పర్మనెంట్గా కొన్ని మొక్కలు పెట్టేసాం. అవి మరి కదపడానికి ఛాన్స్ లేదు, కదిపామా చచ్చిపోతాయి. అయితే ఇప్పుడు వాటికి పాపము ఆ 4 ఏళ్ళ నుంచి, 5 ఏళ్ళ నుంచి, 3 ఏళ్ళ నుంచి ఆ మట్టితోనే ఉన్నాయి. ఇప్పుడు మట్టి తీసినా కూడా చచ్చిపోతాయి. అలాగే అలాంటి వాటి పాత మొక్కల్ని మళ్ళీ మనం కొత్తగా ఎలా పూయించుకోవాలి, వాటికి ఎలాగ ఇవ్వాలి అనేది అంటే మనం ఎప్పుడు మీరు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇవి ఇస్తూనే ఉన్నారు కదండి, వాటితో కాసేస్తుంది అనుకుంటారు. కరెక్టే, కానీ అది సరిపోదండి. మనం 10 డేస్కి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ తయారు చేసి ఇస్తూ ఉన్నాము. కొంతవరకు ఎనర్జీ ఓకే, దాన్ని కాపాడుతున్నాం, దానికి ఎనర్జీ డౌన్ అవ్వకుండా కాపాడుతున్నాం. కానీ ఇప్పుడు సీజన్ వచ్చింది, వాటికి మంచిగా మనకి కాతకి పూతకి రెడీగా ఉన్నాయి. ఈ టైంలో మనం ఇచ్చిన లిక్విడ్స్ ఆ సీనియర్ మొక్కలకి సరిపోదండి, ఆ ఓల్డ్ మొక్కలకి సరిపోదు. అందుకని నేనేం చేస్తానంటే అలాంటి మొక్కలకి ఇప్పుడు మన పూతకు రెడీగా ఉన్నాయి, మంచిగా ఇప్పుడు టైం ఉంది అనేసి అనుకున్నప్పుడు నేను ఒక మంచి బూస్ట్ ఇస్తానండి వాటికి. వాటికి ఏం చేస్తాం మనం ఏంటంటే కొంచెం ట్రీట్మెంట్ చేసుకుంటాం కదా మనం, ఒక మంచి టానిక్లు, మంచి భోజనం అని ఇలాగ ఏదో ఒకటి. అదేవిధంగా మనం రెగ్యులర్గా ఇస్తున్న వాటితో కలిపి దీన్ని కూడా కొంచెం మనం ఇచ్చామంటే ఆ పాత మొక్కలకి, ఆ ఓల్డ్ మొక్కలకి ఇప్పుడు మంచిగా ఒక బలం వస్తుందన్నమాట. అటువంటి బలం చేకూర్చడానికే ఈరోజు మనం తయారు చేస్తున్న ఒక మిశ్రమం. మిశ్రమం అని అనేసి నేను ఎక్కడి నుంచి తెప్పించుకోలేదండి. నేను ఏ మార్కెట్కి కానీ షాపుకి కానీ ఆన్లైన్ కానీ ఏం తెప్పించుకోలేదు. మన దగ్గర ఉన్న వాటితో ఆ మిశ్రమం చూద్దాం రండి. ఆ మిశ్రమం ఏంటనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చక్కగా మనకి ఇదిగో చూసారు, పోల్చారు కదా, ఇది మేకల ఎరువు. మేకలు ఏదైనా గొర్రెలు కానీ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. ఇది మేకల ఎరువు, ఇది పశువుల ఆవు గత్తం, బాగా మాగిన ఆవు ఎరువు. ఇదేమో బూడిద. ఇందులో చాలా మంచి మొక్కలకి మేలు చేసే గుణాలు ఇందులో ఉంటాయండి. బూడిద అంటే మామూలు బూడిద కాదు, ఇది పిడకలు, ఆవు పిడకలు కాల్చిన బూడిద. అలాగే ఇటువైపు చూడండి, ఇవన్నిటికీ వేప పిండి. నేను ఒకేసారి పాత ఇదిగోండి బస్తా మొత్తం నేను 25 కేజీల బస్తా కొని ఉంచుకుంటాను, లాస్ట్కి వచ్చేసింది ఇది. అయితే ఇప్పుడు ఇవన్నీ ఏంటండి అని అనేసి అంటే మన మేక గత్తం, మేకది గొర్రెది మనం తెచ్చుకుంటున్నాం కదండి ఎరువు, అది మాత్రం ఈ కాలంలోనే వాడాలి తప్ప సమ్మర్లో వాడకూడదు. ఇప్పుడు మనకు కొంచెం రైనీ స్టార్ట్ అయింది, వర్షాలు స్టార్ట్ అయ్యాయి, మంచి మంచిగా మధ్య మధ్యలో వర్షాలు పడతాయి, వాతావరణం వేడి తగ్గింది. నెక్స్ట్ దీని తర్వాత మళ్ళీ చలికాలం వస్తుంది. దానికి కూడా మనం సిద్ధంగా ఏంటంటే మేక ఎరువును తెచ్చి ఉంచుకోవాలండి. ఘనజీవామృతం చేయలేని వాళ్ళు ఇంకొక ఎరువు చెప్తానండి అని చెప్పాను కదండి, అదే ఈ ఎరువు అనమాట.
ఇది మీరు ఘనజీవామృతానికి బదులుగా కూడా దీన్ని అక్కడక్కడ ఒక్కొక్క గుప్పుడు గుప్పుడు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఏ మొక్కలకి ఇవ్వాలి ఈ మిశ్రమం అనుకుంటున్నారా? అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఎక్స్పెషల్లీ పెద్ద మొక్కలకి చాలా మంచి బలాన్ని ఇచ్చేది. దీన్ని చక్కగా మేకల ఎరువు మాత్రం మీరు ఎండాకాలంలో అస్సలు వాడకూడదండి. వేడి చేసి మొక్కలు చచ్చిపోయే ప్రమాదం ఉంది, హీట్ ఎక్కిపోతాయి, కాలిపోయినట్టు కూడా అయిపోతాయి ఆకులు అవన్నీ ఇలా మాడిపోయి. అందుకు దీన్ని ఎప్పుడు కూడా వర్షాకాలంలో చలికాలంలో మాత్రమే వాడుకోవాలి. ఇది గట్టిగా పిక్కల్లా ఉంటుంది కదండి, ఇది రిలీజ్ అవ్వడానికి కూడా కొంచెం టైం పట్టేస్తుంది. అందుకని మనం ఇప్పుడు ఈ నెలలో స్టార్ట్ చేస్తే ఇది ఒక్కటే వేసారనుకోండి, ఇది ఇప్పుడు ఈ నెలలో స్టార్ట్ చేసాము అని అనేసి అంటే ఇది కనీసం ఒక 2 నెలలు పట్టేస్తుంది మట్టిలో కలిసి మట్టి అబ్జర్వ్ చేసుకుని ఆ మట్టి మిశ్రమంలో నుంచి మళ్ళీ మొక్క అబ్జర్వ్ చేసుకునేసరికి టైం పట్టేస్తుంది. అందుకని ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇది కొంచెం స్లోగా రిలీజ్ అవుద్ది. ఇప్పుడు అర్జెంటుగా రిలీజ్ అయ్యేది మన పశువుల గత్తం, ఆవుది బాగా మాగిన గత్తం. అందుకని ఇప్పుడు ఏం చేస్తుంటే ఈ 4 కలిపి నేను ఇప్పుడు మిశ్రమం తయారు చేసి మొక్కలకి ఇస్తున్నాను. ఈ మిశ్రమం ఇది మీరు వీలైన వరకు ఈ నాలుగిటిని కొంచెం గ్యాదర్ చేయడానికి ప్రయత్నం చెయ్యండి. మన గోశాలలో దొరుకుతుంది ఆవుది ఎరువు. తర్వాత బూడిద అన్నీ కూడా కొంచెం కట్టెల పొయ్యిలు ఉన్న వాళ్ళు అలా దొరుకుతుంది. లేదా కట్టెల పొయ్యిలు లేని వాళ్ళు కూడా మన గార్డెన్లో ఉన్న బ్రౌన్స్ అంటే ఆకులు, ఎండిపోయిన ఆకులు మనల్ని తుడిచి ఒక దగ్గర కుప్పలా పెట్టేసి అవి ఒకసారి మనం కాల్చేసామనుకోండి అది కూడా బూడిద రెడీ అవుతుంది, అది కూడా మంచిదే, అలా కూడా వేసుకోవచ్చు. లేదంటే మన ఆకులు ఎలా కంపోస్ట్ చేసుకుంటున్నాం కూడా అసలు ఆ పనే అక్కర్లేదు. దొరికితే ప్రయత్నించండి కట్టెల బూడిద. లేదంటే టౌన్లో ఇప్పుడు ఎవరు అందరు గ్యాస్ పొయ్యిలు కాబట్టి దొరకడం లేదు. కానీ అది దొరికితే మాత్రం మంచిది, చాలా మంచిది. దొరకకపోతే దాన్ని ఆప్షన్లు వదిలేయండి, ఇంకా దొరకని దాని గురించి మనం బాధపడకూడదు. మనకు వేపపిండి మార్కెట్లో అవైలబుల్. మనకి నేను ఎప్పుడు వేపపిండి తప్ప ఇంకేమీ కొనండి అని చెప్తుంటాను కదా, అదనమాట. అయితే ఈరోజు దీన్ని మిశ్రమం ఎలా తయారు చేసుకోవాలి, దీన్ని మొక్కలకి ఎలా ఇవ్వాలనేది ఈరోజు వీడియో అండి. సో తెలిసింది కదండి, ఇప్పుడు మనం పాత మొక్కల్ని కొత్తగా తయారు చేయడానికి ఉపయోగించడానికి ఈ మిశ్రమం తయారు చేసుకుంటున్నాం. అలాగే ఆటికే కాకుండా ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న మొక్కలు కొత్తగా విత్తనాలు పెట్టుకున్నాం, కొత్తగా గ్రోత్ స్టార్ట్ అవుతుంది. పాత మొక్కలు ఉన్నాయి, కొత్త మొక్కలు ఉన్నాయి, చిన్న మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు, అన్ని రకాలు మన గార్డెన్లో అన్ని సైజులు అన్ని రకాలు ఉంటాయి కాబట్టి అన్నిటికీ కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు మనం మిశ్రమం తయారు చేసుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఇంకా మిశ్రమం స్టార్ట్ చేసేద్దామా? మిశ్రమం కలపడానికి కావాల్సిన ముందు కొంచెం షీట్ వేసుకోవాలండి, కింద స్లాబ్ పాడవకుండాను. నేను అలాగే వేసుకుంటాను. చక్కగా ముందు బూడిద వేసానండి, ఒక చాటెడు బూడిద వేసాను. ఇదేమో మన ఆవు గత్తం అండి, అదే మా ఆవుది మన గత్తం గత్తం అలవాటు అయిపోయింది మా ఊర్లో నాకైతే మాత్రం. దీన్ని కొంతమందికి అర్థం తెలియడం లేదు, కొన్ని ప్రాంతాల వాళ్ళకి గత్తం అనేసి అంటే బాగా మాగిన పశువుల ఎరువు అనమాట. అది ఇది వేసాను.
బాగా మాగిన పశువుల ఎరువు, అది ఆవుదీక అయితే చాలా మంచిదండి. లేదంటే మీరు గేదెదైనా వాడచ్చు. అలాగే ఇప్పుడు ఇది గొర్రెలది అనమాట. మేక గొర్రెది ఏదైనా పర్వాలేదు. మేక గత్తం అంటారు దీన్ని, మేకలది ఎరువు, మేకల ఎరువు అంటారు దీన్ని. అదండి, ఇది కూడా చాలా పాతదండి. అది అలా కొంచెం పౌడర్లో కూడా అయిపోయింది. బాగా ఓల్డ్దే అడిగాను నేను, నాకు కొత్తది వద్దు, మొక్కలకు వేడి చేస్తుంది అనేసి అడిగాను నేను. కొంచెం పాతదేనండి అది, కొత్తది కన్నా పాతది అయితే చాలా చాలా మంచిది. కొత్తది పాతది మీకు తెలిసిపోతుంది, అవి ఫ్రెష్గా ఉంటాయి, కొంచెం బాగా మట్టిలాగా ధూళిగా పట్టినట్టు ఉంటాయి అన్నమాట. అలాగా పాతది ఇది. ఇంకేంటి, ఈ మూడింటికి తగినట్టుగా ఇంకా మనం చక్క ముందు వేపపిండి వేయాలండి. వేరు తెగులు రాకుండా మంచిగా వేపపిండి వేయాలి. వేపపిండి మాత్రం ప్రతి soil mix లో ఏ మిశ్రమానికైనా ఏది ఇచ్చినా కూడా మీరు వేపపిండి వాడుకుంటూ ఉంటే వేరుకుళ్ళు తెగుళ్ళు, వేరు తెగుళ్ళు, నెమటోడిస్ ఇవేమీ రాకుండా ఉంటాయన్నమాట. అందుకు మీరు వేపపిండి మాత్రం నాకు బస్తాలు బస్తాలు పడుతుందండి. నాకు అది ఒక్కటే కొంటాను, ఇంకేం కొనను కదా. అయితే ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా ఈ విధంగా మంచిగా మిక్సింగ్ చేయాలండి. ఈ మిక్సింగ్ చేయడానికి అసలు పెద్దగా కష్టమేం ఉండదు. ఈ కొంచెం కొంచెం దానికి పని వాళ్ళు పెట్టలేం కదండి, ఇది మనమే చేసేసుకోవచ్చు. చేస్తుంటే మంచి ఎక్సర్సైజ్ కూడాను మనకి ఇవన్నీను. చక్కగా ఈ విధంగా కూడా చక్కగా కలిపేసి మిశ్రమం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు మంచిగా సీజన్ కదా, మనకి జూన్ నెల నుంచి మళ్ళీ ఫిబ్రవరి వరకు మంచి మంచి పండగ మన మిద్దె తోటదారులకి ఏంటి, రైతులకేంటి, మంచి మంచిగా మనకు నచ్చిన మెచ్చిన మొక్కలు మనకి అన్నీ కూడా చక్కగా పెంచుకునే కాలం వచ్చేసింది. మొన్నటి వరకు ఎండాకాలంతో చాలా చాలా బాధలు పడ్డాం కదా. ఇప్పుడు హ్యాపీ హ్యాపీగా పనులన్నీ రోజుకో కొంచెం చేసేసుకుంటే గార్డెన్ మళ్ళీ మంచి అడవులా తయారైపోయి చక్కగా కాపు రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇందులో ఉన్న గడ్డలు అవి ఇవి ఏమైనా ఉంటే, రాళ్ళు పిక్కలు ఏమైనా ఉంటే అవన్నీ తీసి ఏరేయాలండి. ఏరేసి ఈ విధంగా చక్కగా మిశ్రమాన్ని ఈ విధంగా మిక్సింగ్ చేసేసుకోవాలి. మన దగ్గర ఉన్న 4 రకాలు, మీ దగ్గర 2 రకాలు ఉండొచ్చు, 3 రకాలు ఉండొచ్చు, 4 రకాలు ఉండొచ్చు. ఇలా కలిపే వచ్చండి చక్కగాను. పారతో కొంచెం ఈ విధంగా మెల్లిగా కలిపేస్తే చక్కగా కలిసిపోతుంది. మీరు చేయాల్సిన దానిలో ఇలా గడ్డలు గడ్డలుగా ఏం లేకుండా ఇలాగ మిక్సింగ్ కరెక్ట్గా ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో మేకగత్తం వేసాం కదండి, అది మాత్రం మీకు విలేజ్ నుంచి ఎక్కడి నుంచి అయినా తెప్పించుకోండి, ఎందుకంటే చాలా మంచిది అది. అది మాత్రం ఇప్పుడు వేస్తే మీకు వింటర్ కల్లా మంచి క్రాప్ బాగా వస్తుందండి. చాలా అసలు ఎంత బాగా పనిచేస్తుంది అంటే అది చెప్పాను కదా, ఓన్లీ వింటర్లోని వర్షాకాలంలోనే వాడాలి అని అనేసి. రేపు వచ్చే వర్షాకాలంలో వచ్చే తెగుళ్ళు కూడా చాలా చాలా మంచిది ఈ మిశ్రమం. అయితే ఇప్పుడు దీన్ని ఎలా వెయ్యాలి? పెద్ద మొక్కలకి టబ్బు నిండిపోయింది కదా, పాత మట్టి ఉంది కదా, దీనికి ఎలా వెయ్యాలి మనం? ఇది చూసారా, బాగా ఓల్డ్ మొక్కలు, మునగ మొక్క చక్కగా కాపు మీద ఉన్న కాయలు వేలాడుతున్నాయి చూసారా, సన్న సన్నగా ఇంక పెరగాలి. ఈ టైంలో దీనికి బలం సరిపోదు, మన ఇచ్చే లిక్విడ్ సరిపోదు కాబట్టి మనం ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తయారు చేసుకున్నాం. ఇదిగోండి, ఇది ఒక మునగ మొక్క. నేను ఎందుకు 2 ఉంచాను అనేసి అంటే చక్కగా నాకు ఆకులు ఎక్కువగా వాడతానండి. ఆకులు మేము చక్కగా చట్నీలకి, పప్పులోకి, మేము కారపొడి చేసుకోవడానికి అన్నిటికీ చూసి ఎంత మొదలు ఎంత బలంగా తయారైందో. అది 100 రూపాయల టబ్లో పెట్టాను. అది ఏం చేసి దీన్ని కట్ చేస్తాను, ఇక్కడికి అడుగు కట్ చేసి పెద్ద సింటెక్స్ బాక్స్లో పెట్టేసాము. ఇప్పుడు డబల్ టబ్ మెథడ్ లాగా చక్కగా వాటికి మంచిగా ఇప్పుడు చాలా మార్చిన తర్వాత మీరు చూసే ఉంటారు, పాత వీడియో దీన్ని మార్చడం కూడా చూపించాను. అప్పుడు ఎంత బలంగా పెరిగి మంచిగా కాయలు వేలాడుతున్నాయండి. అలాగే ఇది కూడా ఉంది కదా మా మల్బరీ, చక్కగా దాన్ని ఖాళీ చేసేసి గుండు కొట్టేసి ఆకులు కొమ్మలు అన్నీ తీసేసాము. మళ్ళీ మంచిగా పూత రెడీ అయిపోయింది. ఇలాంటి మొక్కలకు కానీ ఇస్తేనండి ఇంకా పరమానందం అనమాట. వాటికి పరమాన్నము లేకపోతే పంచపక్ష పరమాన్నాలు పెట్టినట్టే. అయితే ఇప్పుడు ఇలా ఈ మొక్కలన్నిటికీ ఎలా ఇవ్వాలి అనేసి అంటే పాత మట్టి కొంచెం తీసేయాలండి. ఎందుకంటే మనం వేస్తూ మనం ఇలా గత్తాలు ప్రతి సంవత్సరం ఎరువులు వేస్తూ వేస్తూ వేస్తుంటే టబ్బు నిండిపోతుంది, బయటకు వచ్చేస్తుంది. వర్షాకాలం నీరు బయట పడిపోతే స్లాబ్ పాడైపోతుంది, మట్టి బయటకు వచ్చేస్తుంది. అందుకు మన వాటరింగ్కి ఎరువులు వేసుకోవడానికి మంచిగా మనం ఖాళీ ఉంచి కొంచెం ఫిల్ చేసుకోవాలి ఎప్పుడైనా కూడాను. అది తవ్వడం కూడా చెట్టు మొదటిని ఎప్పుడు తవ్వకూడదండి. చెట్టు మొదటి వరకు అస్సలు వెళ్ళకూడదు. చుట్టూ ఈ విధంగా ఉంచుకొని తవ్వాలి. ఎందుకంటే రూట్ వ్యవస్థ, మదర్ రూట్స్ ఉంటాయి, అవి అస్సలు డిస్టర్బ్ అవ్వకూడదు, కట్ అవ్వకూడదు. అందుకు పై పైన ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. మనం తీసింది తక్కువ 2 చాటలు తీసేసామనుకుంటే ఒక చాట వేస్తాం గత్తం, సరిపోతుంది. అలాగే తర్వాత మళ్ళీ ఇంకెప్పుడు ఏవోటి వేస్తూనే ఉంటాం కదా. ఈ విధంగా మాత్రం మనం చక్కగా మనం పాత మొక్కలు ఎప్పుడో మనం మిక్సింగ్ చేసి పెట్టిన మొక్కలు అవి, ఒక్కొక్కటి 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు పాత మొక్కలు. ఆ మట్టి అంతా కూడా తీసాం కదా. ఇప్పుడు మొక్క మొదటి దాన్ని పారి అక్కర్లేదండి, పారియకూడదు కూడాను. ఎందుకంటే సేంద్రీయంగా మనం తయారు చేసుకున్న మట్టి కదా, చక్కగా నా మట్టిని పారే అక్కర్లేదు. అలా చెత్త చెదారం ఉంటే పారేసి చక్కగా ఎండబెట్టుకోవచ్చు. ఆ ఎండిన మట్టిని మళ్ళీ మనం soil mix చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలాగ మనం అయితే ఇప్పుడు చక్కగా 2 చాటలు తీస్తాను కదండి ఆ మునగ చెట్టు మొదటి నుంచి. ఇప్పుడు ఒక చాటతో ఇలా వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం ఇలా వేసేస్తే, ఇది పెద్ద మొక్క, కొంచెం ఎదురు మొక్క, పెద్ద డ్రమ్ము కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీరు మొక్క సైజుని పెట్టి వెయ్యాలండి, అన్నిటికీ ఇలాగ వేసేయకూడదు, ఎక్కువైపోద్ది. ఓవర్ న్యూట్రిషన్ కూడా అయినా కూడా మొక్కలు ఇబ్బంది పడతాయి, అవి వాటికి కూడా ఇబ్బందులు ఉంటాయి కదా, మనకు కనిపించవు కానీ కనిపించని నిజాలు అవి. ఈ విధంగా వేస్తాను కదా, వీటి చుట్టూ చక్క నీళ్లు వేస్తుంటే కిందకి దిగుతూ ఉంటుంది అనమాట. అందులో సారం అంతా కూడా నిదానంగా దిగుద్ది, చక్కగా దిగుతూ ఉంటుంది. చుట్టూరు దిగిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మన చుట్టూరు మొక్కలు ఏమైనా పెట్టుకోవచ్చండి. ఆకుకూరలు, పూల మొక్కలు, చామంతులు, ఇక ఏదైనా పెట్టుకోవచ్చు చుట్టూరు. కానీ ఇప్పుడు అప్పుడే పెట్టకూడదు, ఎందుకంటే అది డైరెక్ట్గా అది ఎరువు మిశ్రమం కదండి, అందులో పెడితే చచ్చిపోతాయి అనమాట. అది కొంచెం మట్టిలోకి దిగి కొంచెం సారం తగ్గి మట్టిలో తయారవుతుంది, అప్పుడు పెట్టుకోవాలి. అంటే ఇంచుమించు ఒక నెల రోజుల వరకు ఏం పెట్టకూడదు, నెల అక్కర్లేదు, ఒక 15 రోజులు. మనం 15 రోజులు వాటరింగ్ చేస్తాం కాబట్టి కొంచెం మంచిగా మంచిగా కింద దిగి మట్టిలో కలిసిపోద్ది కాబట్టి అప్పుడు పెట్టుకోవచ్చు. ఇలాగే ఇది అడుగు మామిడి మొక్క, నాకు ఎంతో ఇష్టమైన అడుగు మామిడి మొక్క. దీని చుట్టూరు కూడా మనం పెట్టిందేమో 100 రూపాయల టబ్బు, అది చూస్తేనే చెట్టు జాతి, వదిలేస్తే వృక్షాలు కూడా అయిపోతాయి ఇవి. పాపం మనం ఇందులో బంధిస్తున్నాము అంటే ఏం చేయాలి, వాటికి ఎప్పటికప్పుడు ఈ విధంగా పోషణని అందించాల్సిందే మరి. అయితే అడుగు మామిడి చుట్టూరు కొంచెం ఈ విధంగా నేను తీసేసానండి. మామిడి చెట్టు కింద ఉన్నాను చూసారా మీరు ఎలా ఉన్నానో చక్కగాను. ఎక్కడో చూసేవాళ్ళం మొక్కలు అడవుల్లోనో, పెద్ద పెద్ద పార్కుల్లోనో, పెద్ద పెద్ద ఎడారి ఎకరాల కొద్ది ప్రదేశాల్లోనో. ఇప్పుడు మన ఊర్లో మన ఇంటి మీద మన టబ్బుల్లో ఇలాంటి మొక్కలు చూడడం చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అయితే ఆ మట్టిని తెచ్చుకొని ఇలా ఈ విధంగా ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకుంటే మనం వేరే టబ్బులకి soil mix కి మనం మట్టిని చక్కగా వాడుకోవచ్చు.
ఈ విధంగా ఈ మట్టి మాత్రం ఎక్కడ పారేయకండి. మన గార్డెన్లో మట్టి మాత్రం చాలా అద్భుతమైంది. మన లిక్విడ్స్ ఇచ్చి జీవామృతాలు వేసి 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 చక్కగా మంచిగా తయారైంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఆ ఎండబెట్టి మళ్ళీ వాడుకుంటాం, మళ్ళీ దీన్ని అటు వేస్తుంటాం, అది తెచ్చి మళ్ళీ ఎండబెడతాం, ఎండబెట్టింది మళ్ళీ మొక్కలకి వేస్తుంటాం. ఇలా రీసైకిల్, మన కార్యక్రమం అంతా కూడా రీసైకిల్ అనమాట. చుట్టూరు ఈ విధంగా వేస్తే చాలండి. మొక్కకి ఎప్పుడు కూడా చుట్టూరు వేయాలి, చెట్టు మొదటికి వేసి అక్కర్లేదు. చెట్టు మొదలు బలంగా ఉండాలి, చుట్టూ గుల్లగా ఉండాలి, అప్పుడు రూట్ వ్యవస్థ చక్కగా వాటికి వ్యాపిస్తుంది. ఈ విధంగా మనం మొక్కలన్నిటికీ కూడా ఈ విధంగా ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. చక్కగాను దీన్ని కొన్ని రోజులు వాటరింగ్ చేసిన తర్వాత ఒక 15 డేస్ 20 డేస్ తర్వాత నేను చుట్టూరు మంచి మొక్కలు పెట్టుకుంటాను నేను. అప్పుడు భలే ఉంటుందండి. ఈ ప్లేస్ కూడా మనం వదలకూడదు, వినియోగించుకోవాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా మట్టి మిశ్రమాన్ని చక్కగా ఈ విధంగా ఇచ్చాను. అయితే ఇప్పుడు నెక్స్ట్ హార్వెస్ట్ చేయాలి. ఈరోజు హార్వెస్ట్ అంటే ఈరోజు ఏముంటాయి హార్వెస్ట్లు? చక్కగా ఏంటి ఇలాగ ఎండిపోయినాయి బీరకాయలు అనుకుంటున్నారా? కరెక్టేనండి. చక్కగా విత్తనాల కోసం ఉంచామన్నమాట. బీరకాయ పళ్ళు, బీరపళ్ళు <laughs> అవి విత్తనాల కోసం ఉంచాను. చక్కగా మంచిగా సీడ్ రెడీ అయిపోయింది. పాదులు కూడా ఇంక లాస్ట్ స్టేజ్కి వచ్చేసాయి. ఇంక మనం మిశ్రమాలన్నీ రెడీ చేసుకుంటూ ఇలాగ లాస్ట్ అయిపోయిన మొక్కలన్నీ కొంచెం తీసేస్తూ 2 రోజుకు ఒక మొక్క, రోజుకు 2 మొక్కలు కొత్తవి పెడుతూ పాతవి తీస్తూ ఈ విధంగా మనం అంతా కూడా గార్డెన్లోనే మంచి వర్కులు చేసుకుంటూ బిజీ బిజీగా ఉన్నాం కదా సీజన్ కాబట్టి. ఇదిగోండి, ఇది వేసవి బీరండి, ఇది వేసవి బీర. ఇప్పుడు చక్క తీసిన వెంటనే వేసేస్తే ఇవి రావు. ఇప్పుడు చక్క దీన్ని ఏం చేస్తాను, నీట్గా ఆరబెట్టేసి ఓపెన్లో ఉంచేస్తాను. అలాగే ఇక్కడ ఈ మందార మొక్కను మీకు చూపించడం మర్చిపోతున్నానండి. చాలా చాలా మంచి పంచముఖి మందార అంటారు కదండి, అర కేజీ మందార అంటారు.
పాడిపోతుంది, పూసింది ఉంది.
గుప్పడంత పోస్తుందండి, రోజు పోస్తుందండి.
బకెట్ చూపించండి.
రోజుకు ఒక పువ్వు కంపల్సరీగా పోస్తుంది. అసలు కొయ్యబుద్ధి కాదు. 20 లీటర్ల బకెట్లో పెట్టాను నేను.
లాస్ట్ అయిపోయింది.
ఎంత బాగా వస్తుందంటే కంపల్సరీగా డైలీ ఒక పువ్వు వస్తూనే ఉందండి.
దీన్ని హార్వెస్ట్ చేస్తాను, చూపించండి.
వర్షాలు పడిన తర్వాత, అంతకుముందు మాత్రం కొంచెం తక్కువ వచ్చేది. అప్పుడప్పుడు 2 3 కూడా వస్తున్నాయి. ఎంత బాగుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మనం మంచిగా ఈరోజు మంచి మంచి విషయాలు చర్చించుకున్నాం. పాత మొక్కలు కూడా కొత్తగా కొంచెం మిశ్రమం తెలుసుకున్నాము. మంచి బీర పళ్ళు కోసుకున్నాము చక్కగాను. ఇవన్నీ కూడా రేపు రాబోయే వేసవికి మంచి విత్తనాలు రెడీ అయిపోయినాయి. నాకు, నా గ్రూప్కి, మా జిల్లాలో అందరికీ కూడా నేను హ్యాపీగా పంచుకోవచ్చు చాలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ అభిప్రాయం తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ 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 అండి.